స్వామి శరణం స్వామి. ఇక మా పరిస్థితి ఇది. స్కూల్ ముందు కింద కూర్చున్నాము. అయ్యప్పలను స్కూల్లోకి రానిస్తలేరు, సెయింట్ పీటర్ స్కూల్లో. ఇగో ఇది జరుగుతుంది చూస్తారు కదా. ఇంకేం చేస్తారో చూద్దాము. ఇంకా ఏం చెప్తారో కూడా మొత్తం చెప్తా నేను. సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి దిశగా అందరూ కూడా పనిచేయాలి సార్. ఎందుకంటే పిల్లలు ఏం తప్పు చేసారు స్వామి? స్కూల్ పోయే పిల్లలు యూనిఫామ్ లేదా, టై లేదా, ఇవన్నీ లేవా? షూ ఒకటి ఉండాలంట. షూ లేకపోతే స్కూళ్ళకి రానియరట. మరి బొట్టు పెట్టుకున్న వాళ్ళందరినీ స్కూళ్ళకి రానియొద్దు, అడ్మిషన్ అయ్యొద్దు స్వామి. క్రిస్టియన్లకే అడ్మిషన్ ఇవ్వాలి, అర్థమైందా? పేరు సెయింట్ పీటర్స్ అని పెట్టుకుర్రు. పిల్లలు ఏం తప్పు చేసారు స్వామి? 41 రోజులు టైం పాస్ చేసేస్తారా? మాల అయ్యప్ప మాలను టైం పాస్ చేసేస్తారా? ఇగో ఇది తతంగం నడుస్తుంది. ఎన్ని రోజులు కూర్చోబెడితే 41 రోజులు మండల దీక్ష అయిపోయే వరకు కూడా ఫీజు కడుతున్నాం కాబట్టి, స్కూల్కి సంబంధించిన స్టూడెంట్స్ కాబట్టి ఖచ్చితంగా ఇదే మెట్ల మీద కూర్చోబెడతా. వీళ్ళు చదువు చెప్పినా చెప్పకపోయినా వీళ్ళకు ధర్మం అనిపిస్తేనేమో అదే ధర్మం, లేదు ఇది ధర్మం కాదనిపిస్తేనేమో పిల్లల మీద ప్రతాపం ఏం స్వామి? వేస్ట్ మాల, రిమూవ్ that మాల, ఇవ్వ మాటలు. చదువు చెప్పే విద్యార్థులకు వీళ్ళు విద్యని ఇచ్చేవాళ్ళు. గురువులు ఏం చేయాలి స్వామి? విషం వీళ్ళే నింపుతారు స్వామి. మీది ఇది మాల, మీది ఇది మాల, ఇట్లుండొద్దు అట్లుండదు, ఇది ఆ పద్ధత. ఇది ఇగో ఇది జరుగుతుంది స్వామి. ఈడ చూడుర్రి, ఇక ఏం చేద్దామో చూడుర్రి ప్రజలారా, అయ్యప్ప స్వాములారా, స్వామి శరణ, స్వామి శరణం.
అవునవునవును. ఫోన్ చేసి ఫోన్ చేస్తే అదే ఈరోజు రమ్మని చెప్పి, కాకపోతే మా స్వామి మాలేస్తున్నాడు. నేను కూడా షూ కంపల్సరీ అని అనుకున్నాను. నేను దాని గురించి మాట్లాడుతున్నాను.